Hi, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు గణేష్ గడ్డకి వెళ్తున్నామండి. ఇక్కడ సంగారెడ్డి దగ్గర ఉంటుంది. సంగారెడ్డి ఇస్నాపూరు దగ్గర అనమాట గణేష్ గడ్డ. చాలా బాగుంటుందండి టెంపుల్. మేము అక్కడికి వెళ్తున్నాము, చూపిస్తానండి, పదండి. బాయ్.
ఇంకా మార్నింగ్ అయితే వెళ్దామని అనుకున్నామండి. కాకపోతే ఎండ చాలా ఎక్కువైందనమాట. 10:30 అయ్యిందంటేనే చాలా కొడుతుంది. ఇంకా పిల్లలైతే అసలు తట్టుకోలేరు, ఆగమైతం, దూరం కదా. జర్నీ చేసేసరికల్లా 1 అవర్ అవుతుందండి. బైక్ పైన అయితే ఒక హాఫ్ అన్ అవరు, ఇంకా బస్సులో అయితే మన టైంకి ఉండయి కదా, ఇంకా పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా సాయంత్రం వెళ్దామని అనుకున్నాము. ఇంకా సాయంత్రం అయితే మేము 4:30కి అట్లా బయలుదేరినామండి. కాకపోతే మేము అనుకున్నట్టయితే బస్సులు లేక ఇంకా చాలా లేట్ అయ్యింది. ఇంకా మధ్యాహ్నంకి వెళ్ళినాక ఇంకా అసలు టెంపుల్కి వెళ్ళొద్దు, మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్దామని అనుకున్నాం. నేనైతే ఒక క్షణము బస్సులు లేక ఇంకా మళ్ళీ ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, కనీసం ఎక్కువసేపు ఉండకున్నా ఇంకా దర్శనం అన్నా చేసుకొని వెళ్దామని మళ్ళీ గుడికి వెళ్ళినామండి. ఇంకా గుడికి వెళ్ళేసరికల్లా 6 అయ్యింది. మేము వెళ్ళేసరికల్లా ఇంకా ఇక్కడ బయట గడపకు దండం పెట్టుకొని లోపలికి వెళ్ళేసరికల్లా ప్రదక్షిణలు చేస్తున్నారండి అందరూ. ఇంకా మేము కూడా 5 ప్రదక్షిణాలు చేసి ఇంకా దండం పెట్టుకొని కాసేపు కూర్చొని మళ్ళీ వచ్చేసినామండి. చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. గణేశుడు ఉంటాడు, మనం ఏ కోరిక అనుకున్నా తప్పకుండా నెరవేరుతుందండి. ఇక్కడ చెట్టుకు ఇలా కోరిక కోరుకొని కొబ్బరికాయ ఎర్రబట్టలో కట్టి పెడతారండి. ప్రతి ఒక్కరి కోరికలు అయితే నెరవేరుతాయండి ఖచ్చితంగా. నేనైతే చాలాసార్లు వెళ్ళినా నాకు చాలా జరిగినాయి అనమాట. ఇంకా అందుకోసమని నమ్మకంతో నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్తానండి. నేను మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే ఫుల్ డీటెయిల్స్గా చూపిస్తానండి. నేనైతే ఎవరు ఉండరు అనుకున్నా 6కి, కానీ చాలా మంది ఉన్నారు, చాలా ప్రదక్షిణలు చేస్తుండ్రు. ఇక్కడ 108 ప్రదక్షిణలు చేస్తారండి. అంటే మనం ఎలా మొక్కుకుంటే అలా అన్నమాట. కానీ 108 ప్రదక్షిణాలు చేసేసరికల్లా 2 అవర్స్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. ఇంకా మేము దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వినాయకుని వెనక శివాలయం ఉందండి. ఇంకా వేరే గుడి కూడా ఉంది, నేను అదైతే చూడలేదనమాట, అందుకనే మీకు కూడా వీడియోలో చూపించలేదు. మళ్ళీ వెళ్ళినప్పుడు చూపిస్తా. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేసిర్రండి టెంపుల్. సాయంత్రం వెళ్ళినాం కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళిన సాయంత్రము, బాగా నచ్చిందండి నాకు. ఇంకా మేమైతే ఎక్కువసేపు ఉండలేదు, మళ్ళీ మాకు బస్సులు దొరకవు కదా, ఇంటికి వెళ్ళేసరికల్లా చీకటి అవుతుందేమో అని ఇంకా బయలుదేరి వచ్చేసినాము. ఇంకా ఆడికైనా సరే 8 అయ్యిందండి మేము ఇంటికి వచ్చేసరికల్లా. దర్శనం అయితే మంచిగా జరిగిందండి. నిజంగా మార్నింగ్ వెళ్తే చాలా మంది ఉంటారు కదా, దర్శనం సరిగ్గా జరగదు. కానీ మేము వెళ్ళిన టైంకు చాలా మంచిగా జరిగిందండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.
నచ్చితే లైక్
బాయ్ అండి.
ఈ టెంపుల్ గణేష్ గడ్డ పటాన్చెరు నుంచి వెళ్తే పటాన్చెరు ఇస్నాపూరు దాటిన తర్వాత గణేష్ గడ్డ అంటే ఎవరన్నా బస్కి వెళ్తే అయితే ఆపుతారండి. ఇంకా కార్లో వెళ్ళినా కూడా గణేష్ గడ్డ అని అక్కడ గణేష్ వినాయకుని టెంపుల్ అని రాసి ఉంటుందండి. అక్కడ ఆగి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో.